అవును.
మంచు విష్ణుది రేపు బర్త్డే ఉన్నది.
అవునవును.
వాళ్ళ నాన్న కూడా ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటుండు.
అవు
మీరు ఏమైనా చెప్తారా ఆయన గురించి?
అయ్యో, చాలా చెప్పాలి. ఎందుకంటే వా- మంచు విష్ణు ఇప్పుడు మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న. ఇంకొకటి ఏంటంటే మొన్న రాజా సాబు ఒక మెయిన్ లుక్ అయితే లీక్ అయినప్పుడు ఆయన సోషల్ మీడియాలో చాలా ఫైట్ చేశాడు. ఆ ఫైట్ చేయడం నాకు బాగా నచ్చింది. ఇప్పుడు మంచు విష్ణు గారు ఇప్పుడు ఇండస్ట్రీకి సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఇలా పోస్ట్ చేసి ఎవరైతే ఆ రోజు ఆ మెయిన్ లుక్ అనేది లీక్ చేశారో, ఆ కన్నప్ప మూవీ గురించి, సారీ కన్నప్ప గురించి లీక్ చేశారో వాళ్ళ గురించి అయితే కొంచెం కఠిన చర్యలు తీసుకుందాం అన్నట్టుగా ఆయన చెప్పడం నాకు బాగా నచ్చింది. మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి అలా మాట్లాడడం నాకు చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఆయన బర్త్డే రేపు అంటున్నారు, very happy happy birthday advance. ఇంకోటి అలా నాన్నగారు మోహన్ బాబు గారి గురించి మాట్లాడాలంటే మాటలు సరిపోవు. మొగటం లేని మహారాజు మాట. ఎంతోమంది ఇండస్ట్రీకి పొట్ట చేత పట్టుకుని వస్తే వాళ్ళందరూ కూడా ఆయన ఆదర్శంగా నిలబడి అవకాశాలు ఇప్పించి చాలా మందిని కూడా కొంచెం ఎదరగా నడిపించిన వ్యక్తి. అట్లాంటి ఆయన యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఇంకా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను ఆయనకి. చాలా మంచి క్యారెక్టరైజేషన్ ఉన్న వ్యక్తి. చాలా మంది ట్రోలర్స్ ఏంటంటే వాళ్ళని బ్యాడ్గా పోర్ట్రేట్ చేసి బ్యాడ్గా చూపిద్దామని చాలా ట్రై చేశారు. వాళ్ళందరూ కూడా చెక్ పెట్టాడు మన విష్ణు గారే, ఇలాంటివి చెయ్యొద్దు అని ఒక గైడ్ లైన్స్ కూడా, ఒక కమ్యూనిటీ గైడ్ లైన్స్ అనేది వాళ్ళకి తీసుకురావడం, వాళ్ళందరూ కూడా కొంచెం బుద్ధి వచ్చేలా చేయడం, అదంతా కూడా బాగుంది. ఎందుకంటే పాజిటివ్ని నెగిటివ్గా, నెగిటివ్ని పాజిటివ్గా పోర్ట్రేట్ చేయడంలో కొంతమంది ఉన్నారు. కొంతమంది, అందరూ అన్న నేను, అందరూ కూడా చాలా జెన్యున్గానే ఉంటారు. వాళ్ళకి సినిమాలో పెద్దలు కాబట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చే ఇచ్చే గౌరవాన్ని ఇస్తూనే ఉంటారు. అదంతా కూడా నాకు బాగా నచ్చింది.
సో కన్నప్ప కన్నప్ప సినిమాతో ట్రోలర్స్కి వార్నింగ్ అంటే I mean సమాధానం చెప్పబోతున్నారు అంటారా?
ఈ రకంగా చూసుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు కన్నప్ప గురించే అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. దాంట్లో మెయిన్ ప్రభాస్ గారు ఉండడం, అది కూడా ఆ లుక్ గురించి మన డిస్కషన్ జరగడం, అవన్నీ కూడా బాగా అనిపించింది నాకు. ఏంటంటే కన్నప్పలో మెయిన్ లుక్కే లీక్ చేశారంట. మరీ అంత దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఎందుకంటే కావాల్సిన బజ్ అంతా ఒక లుక్ వల్ల పోయింది అనుకోండి, ఆ మెయిన్ లుక్ వచ్చేసరికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు జనం. దాన్ని పట్టించిన వాళ్ళకి ఐదు లక్షల దాకా ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేశాడు ఆయన. మరి చాలా మంది కూడా సపోర్ట్ చేశారు. సోషల్ మీడియాలోకి వెళ్ళి ఆయనకి ఇన్స్టా అదే ట్విట్టర్లో పోస్ట్ చేశారు చాలా మంది. చూడాలి, అలాంటి వాళ్ళు ముందే అరికట్టాలి.
ఇప్పుడు దాకా మంచు విష్ణు గారు చాలా.
ఎందుకంటే మెయిన్ లీక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సినిమాకి. ఆ లీక్స్ని కూడా ఇలా ఇలా యూటిలైజ్ అదే పక్కదోవ పట్టించడం పట్ల ఆయన మంచి నిర్ణయం తీసుకున్నాడు అనిపిస్తుంది. ఇప్పుడు మా అసోసియేషన్ నెంబర్గా ఆయన తీసుకున్న నిర్ణయం మీద నేను రెస్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటివి జరగొద్దు ఫస్ట్. ఇలాంటి జరిగే వాళ్ళు ముందే కొంచెం కట్టడి కట్టడి చేయాలి. కట్టడి చేయకపోతే ఇలాంటి లీక్స్ అన్నీ వచ్చేసి సినిమాకి మెయిన్ లీడ్లు అన్నీ బయటకు వచ్చేసి దెబ్బతింటది. సినిమాలో ఉన్న కంటెంట్ అంత ముందే తెలిసిపోతే ఎంత ఇంట్రెస్ట్ ఉండదు జనాలకు. వెళ్ళి చూడాలి, దానికోసం మూడు గంటలు స్పెండ్ చేయాలనే ఆలోచన తగ్గిపోద్ది అన్నమాట. ఆ రకంగా నాకు అది బాగా అనిపించింది. విష్ణు గారు తీసుకున్న నిర్ణయం బాగా అనిపించింది.
అడగండి అడగండి.
అంటే ఆయన ఇప్పుడు దాకా ట్రోలింగ్ ఏం చేశారు, చాలా బ్యాడ్ పీరియడ్ నడిచింది ఆయనకి.
అవును,
ఇప్పుడు ఇక్కడి నుంచి మంచి రోజులు వచ్చి, కన్నప్ప నుంచి మంచి రోజులు వస్తాయని అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు మోహన్ బాబు గారు కొడుకుగా కాకపోయినా మా అసోసియేషన్ మెంబర్గా నేను కోరుకునేది ఏంటంటే ఆయనకు ఒక భారీ బడ్జెట్ మూవీ రావాలి, అది కూడా కన్నప్పే అవ్వాలని నా కోరిక. ఎందుకంటే ఆ ఒక్క మూవీతో అయినా సరే విష్ణుకు ఒక బ్రాండ్ ఏర్పడద్దని, అంటే ఆల్రెడీ ఉంది వాళ్ళ ఫ్యామిలీకే పెద్ద బ్రాండ్ ఉంది, అది కాకుండా పర్సనల్గా ఒక ఇది ఉండాలని నా అభిప్రాయం.
సో ఫైనల్గా మంచు విష్ణుకి బర్త్డే విషెస్ తెలియజేస్తారా?
మంచి విష్ణు అన్న, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మీరు ఇలాగే మంచి మంచి నిర్ణయాలు తీసుకొని మా అసోసియేషన్ మెంబర్స్ అందరినీ పక్కదోవ పట్టకుండా జాగ్రత్తగా ముందుకు నడిపించాలని నేనైతే మనసు.